జీవితంలో వెనకబడిపోతాం. సిద్ధపడాలి. యేసయ్య తన ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు అయిన ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధిలో ఈ వాక్యం ఆలకిస్తున్నావు, ఈ మాటలు వింటున్నావు, ఎన్నెన్నో గుడ్ ఫ్రైడేలు దేవుని సన్నిధిలోకి వచ్చావు. మరి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా దేని కొరకైనా? పాటలు పాడటానికి, ప్రార్థన చేయడానికి, ఆరాధన చేయడానికి, వాక్యం వినటానికి, వీటన్నిటికీ నువ్వు సిద్ధంగానే ఉన్నావు. ఒకవేళ ఈరోజు దేవుని సన్నిధిలో రక్షణ లేని వారు ఎవరైనా ఉంటే, బాప్తిసం లేని వారు ఎవరైనా ఉంటే, బాప్తీసం ఇంతవరకు పొందుకోకుండా నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే సిద్ధపడవా బాప్తీసం కోసం? రక్షణ కొరకు సిద్ధపడవా? తనను తాను సిద్ధం చేసుకుంటున్నాడు సిలువ మీద ఆయన వేలాడటానికి. తనను తాను సిద్ధం చేసుకుంటున్నాడు సిలువ మీద ఆయన సహించటానికి, సిలువ శిక్షను ఆయన భరించటానికి తనను తాను సిద్ధం చేసుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఐదుగురు బుద్ధిగల కన్యకులు, ఐదుగురు బుద్ధి లేని కన్యకులు ఉన్నారు. బుద్ధిగల కన్యకులు నూనె దివిటీలు పట్టుకుని రెడీగా ఉన్నారు. బుద్ధి లేని కన్యకులు దివిటీలు ఉన్నాయి కానీ నూనె మాత్రం వారికి లేదు. ఈ లోపల అర్ధరాత్రి వేళ మరి అందరూ కన్యకులందరూ నిద్రలోకి వెళ్ళిపోయారు, నిద్రలోకి జారుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పెళ్లి కుమారుడు వస్తున్నాడని కడబోర శబ్దం వచ్చినప్పుడు బుద్ధిగల కన్యకులేమో లేచారు. లేచినప్పుడు పెళ్లి కుమారుని ఎదుర్కొనటానికి వాళ్ళు నూనె దివిటీలు పట్టుకుని వెళ్తున్నారు. బుద్ధి లేని కన్యకులేమో వెంటనే బుద్ధిగల కన్యకుల దగ్గరికి వెళ్ళి, మా దగ్గర దివిటీలు ఉన్నాయి, మీ దగ్గర ఉన్న నూనె కాస్త కొంచెం నూనె ఉంటే మాకు ఇవ్వండి అని అన్నప్పుడు బుద్ధిగల కన్యకులు ఏమన్నారు? మా దగ్గర ఉన్న నూనె మీకు ఇస్తే